Hi hello, welcome to GRTV. ఎవరు ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి వీల్లేదు అన్నట్లుగా కక్ష సాధింపు చర్యలు సంవత్సరన్నర కాలంగా చూస్తున్నాం. అహంకారంతో, చేతగాని తనంతో కూటమి నేతలు చెబుతున్న సమాధానాలు చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నాయకులపై కూటమి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. ఏపీలో మహిళల అక్రమ రవాణా అడ్డుకోలేని, గుళ్లకు వెళ్లే భక్తులకు భద్రత కూడా ఇవ్వలేని ఈ ప్రభుత్వం కక్ష పూరితంగా అరెస్టులు మాత్రం చేస్తుందని మాజీ మంత్రి అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు gudivada amarnath అన్నారు.
ఎవరు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని నిలదీయడానికి వీల్లేదు, ఎవరి మీదైనా సరే ఏదో రకంగా కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నటువంటి అనేక సందర్భాలని సంవత్సరాల కాలంగా చూస్తూ ఉన్నాం. అహంకారంతో లేదా చేతకానితనంతో చెప్తున్నటువంటి సమాధానాలను కూడా రాష్ట్రంలో ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటి సమాధానాలు కూడా చూసాం. అయితే ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని, నాయకుల్ని ఏ రకంగా టార్గెట్ చేస్తూ ఉన్నారో అనేటువంటిది కూడా మీరు అందరూ కూడా, మీకన్నా బాగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ కల్తీ మద్యం విషయంలో ఏ రకమైనటువంటి పాత్ర లేకపోయినా సృష్టించి ఒక ఓరల్ ఎవిడెన్స్ని క్రియేట్ చేసి మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ గారిని నిన్న మొన్న అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. కింద స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థి స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని లేదా విద్యార్థి దశలో ఉన్నటువంటి యువకుల్ని వీరి చేతగాంతనం వల్ల లేదా ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విద్యార్థి విభాగంలో ఉన్నటువంటి నాయకులను కూడా టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మా వైఎస్ఆర్సిపి విద్యార్థి విభాగానికి సంబంధించినటువంటి కొండారెడ్డి మరో ఇద్దరు యువకులు మీద పెట్టినటువంటి ఒక కేసు. సహజంగా ఆ రోజు వచ్చినటువంటి వార్తలు, కథనాలు అన్నీ చూసిన తర్వాత ఒకందుకు వాస్తవమేనేమో, ఇది పెట్టినటువంటి కేసు కానీ లేదా వస్తున్నటువంటి వార్తలు కానీ నిజంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారేమో అనేటువంటి అభిప్రాయం మాకు కూడా కలిగింది. ఏ రకంగా దీని మీద స్పందించాలి, వాస్తవాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మేము కూడా వేచి ఉన్నాం. తీరా వారి తల్లిదండ్రులు కొండారెడ్డి అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని, మన విద్యార్థి విభాగానికి సంబంధించినటువంటి ఈ యువకుడు వారి తల్లిదండ్రుల్ని వారి కుటుంబ సభ్యులు ఈరోజు కలిసినప్పుడు కొన్ని వాస్తవాలు అనేటువంటివి బయటకు వచ్చినాయి. మీరు ఏ టెస్ట్ పెట్టినా, మీరు ఏ లై డిటెక్టర్ టెస్ట్ పెడతారో లేకపోతే ఇంకో టెస్ట్ పెడతారో ఏది పెట్టినా సరే నేను సిద్ధంగా ఉన్నాను, నేను ఏ తప్పు చేయలేదు అనేటువంటిది ఆ యువకుడు చెప్తా ఉన్నాడు. 4:30కి ముగ్గురిని పట్టుకున్నాం అని చెప్పి ఎఫ్ఐఆర్ చెప్తుంది. 5:45కి వాళ్ళని అదుపులో తీసుకున్నామని చెప్పి చెప్తుంది. ఈ విఆర్ఓలు వీళ్ళందరి సమక్షంలో మధ్యవర్తులు రిపోర్ట్ రాసింది సాయంత్రం 4:30కి 2వ తారీఖు చేశామని చెప్పి ఈ వారిచ్చినటువంటి పోలీస్ రిపోర్ట్ చెప్తా ఉంది. తీరా అబ్బాయినేమో అరెస్ట్ చేసింది 2వ తారీఖు ఉదయం 7:10. ఇది ఆ కుర్రాడు. ఇది కరెక్ట్గా ఉదయం 7:09 7:10 ఇది కరెక్ట్గా ఆ వైట్ కలర్ ఓలా బైక్ మీద ఉన్నటువంటి వ్యక్తి కొండారెడ్డి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అందరూ కూడా టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఆ టాస్క్ ఫోర్స్ పోలీసు కూడా అబ్బాయి మీద చేయి చేసుకున్నటువంటి విజువల్స్ కూడా కనబడుతున్నాయి. కొంతమంది వెనకాతల మాస్కులు పెట్టుకుని వచ్చారు. సరే, ప్రాబ్లీ పోలీస్ అయి ఉండొచ్చు, ఎవరు యూనిఫామ్స్లో లేరు. 7:10 అదుపులో తీసుకున్నారు. అది 2/11/2025 ఉదయం 7:10 నుంచి 7:11:30 వరకు జరిగినటువంటి సన్నివేశాలు ఇవన్నీ కూడా. ఒకవేళ సాయంత్రం 5:45కే వాడిని పట్టుకుంటే ఉదయం 4:30 నుంచి సాయంత్రం 4:30 నుంచి 6 గంటల లోపు ఇదంతా జరిగితే మరి ఉదయం 11:10 గంటలకి 11:10 తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో, ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్, ఇది 2వ తారీఖు సాయంత్రం 4:30 నుంచి 6 గంటల లోపు వీళ్ళు పట్టుబడితే ఉదయం 11 గంటలకి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్ ఎలా పెట్టారండి ఇది? అంటే వీరి దగ్గర ఆదిత్య 369 బాలకృష్ణ టైం మెషిన్ ఇచ్చాడా?
లేకపోతే చంద్రబాబు నాయుడు గారు విజనరీ కాబట్టి రాబోయే కాలంలో ఏం జరుగుతుందో చెప్పగలిగేటువంటి శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర ఏమన్నా అటువంటి ఎవరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పగలిగినటువంటి శక్తి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీకి ఏమైనా ఉందా? 14 కిలోమీటర్లు ఈ బైక్ని తిప్పాల్సినటువంటి అవసరం పోలీసులకి ఏమొచ్చింది అంటే దీన్ని తిప్పి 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 తీసుకుని వచ్చి రైల్వే న్యూ కాలనీలో పెడితే వారు అనుకున్నటువంటి స్కీమ్ ఏదైతే ఉందో లేదా దీన్ని ఒక పద్ధతి ప్రకారం దీన్ని ఎలా క్రియేట్ చేయాలని చెప్పని అనుకున్నారో అనుకున్నటువంటి దానికి తగ్గట్టు ఈ ప్లానింగ్ అంతా జరిగింది అనేటువంటిది వారి కుటుంబ సభ్యులు, వారి తల్లిదండ్రుల తాలూకా ఆరోపణ. ఇది మా కుటుంబం మీద లేదా మా పార్టీ మీద జరుగుతున్నటువంటి కుట్ర అనేటువంటి దాన్ని బయట పెట్టాలనేటువంటి ఉద్దేశంతో తాపత్రయపడి తీసినటువంటి సమాచారం ఇదంతా కూడా. లీస్ట్ కన్విక్షన్ రేటు ఆంధ్రప్రదేశ్లో తప్పిపోతున్నటువంటి అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి హ్యూమన్ ట్రాఫికింగ్ మీద లీస్ట్ కన్విక్షన్ రేటు ఉన్నటువంటి రాష్ట్రం దేశంలో ఆంధ్రప్రదేశ్. అంత బాగా పనిచేస్తున్నారు మన పాయకరావుపేట శాసనసభ్యురాలు. ఆవిడ మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు, మా గురించి మాట్లాడతారు, మన పార్టీ గురించి మాట్లాడతారు. గుడికి దర్శనం కోసం వెళ్తున్నటువంటి మనుషుల ప్రాణాలు కాపాడలేనటువంటి నువ్వు కూడా మాట్లాడితే అది మాకు సిగ్గేస్తుంది నీ గురించి మాట్లాడడానికి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.